OM SHAKTHI ప్రేక్షకులకు నమస్కారాలు. నేను మీ అచ్చిరెడ్డి. లక్ష్మి కావాలనుకున్నది వద్దన్నది ఎవరు చెప్పరు, కావాలనే కోరుకుంటాంగా. లక్ష్మి వస్తున్నదంటే లక్ష్మీదేవితో పాటుగా కొన్ని సమస్యలు కూడా వస్తాయి. అదే నరఘోష కావచ్చు. అంతేకాదు, ఇల్లు కట్టిన తర్వాత ఓ ముప్పై సంవత్సరాల వరకు చాలా బాగుండి, ఓ ముప్పై సంవత్సరాల తర్వాత ఏమోనండి మా నాన్నగారు చాలా బాగుండేవారండి, ఈ ఇంట్లో నేను ఉంటున్నాను, నాకు అసలు ఏమీ బాగుంటలేదండి, మొత్తం అన్నీ కూడా నష్టాలు జరుగుతున్నాయండి, కొంత భూమి కూడా అమ్మేసుకోవాల్సి వచ్చిందండి అనేవాళ్ళు ఉన్నారు. కొన్ని చాలా విచిత్రంగా ఉంటాయండి. ఉమ్మడి కుటుంబాలు ఉంటాయి కదా, అది తండ్రి గారు ఉన్నంతసేపు అసలు ఎవ్వరూ దెబ్బలాడుకోరండి, ఐక్యతగా ఉంటారు. తండ్రి లేనప్పుడు మొదలవుతాయండి. అసలు అప్పటిదాకా ఉన్న ఉమ్మడి కుటుంబంలో ఉన్నటువంటి పెత్తనాలన్నీ కూడా మారిపోతాయి. ఎవరికి వారు శత్రువుగా తయారవుతారు. ఒకరు వినాశనం ఒకరు కోరుకుంటుంటారండి. అంతెందుకు, ఇంట్లో ఉన్న అన్నా చెల్లెలకు పడకపోవచ్చు, లేదా అక్కాతమ్ముడికి పడకపోవచ్చు, లేదా భార్యాభర్తల మధ్య గొడవ రావచ్చు, తల్లి కొడుకులకి విరోధం కావచ్చు, తండ్రి కొడుకులకి విరోధం కావచ్చు. నేటి కాలంలో ఎన్నో చూస్తున్నాం మనం. మా అబ్బాయి మా మాట వినడండి అసలని, వాడిని ఎంతో గారాబంగా పెంచానండి, కనీసం మా వైపు తిరిగి ఇదిగో ఎలాగున్నామని కూడా మాట్లాడండి, మాకు చాలా బాధ అనిపిస్తుందండి అనేవాడిని చూశాను. అంతేకాదు, ఒకే ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటారు. ఒకళ్ళు బాగా శ్రద్ధగా చదువుతుంటారు, ఒకళ్ళు శ్రద్ధగా చదవరు. దీనికి కారణాలు ఎన్నైనా ఉండొచ్చు. తేడా ఎక్కడంటే వాళ్ళ దశలని మనం అనుకుంటాం, కానీ ఆ ఇంటి యొక్క ప్రభావం కూడా ఒకరికి ప్లస్గా ఉంటే మరొకరికి మైనస్గా ఉండొచ్చు. అలాగే ఒకే స్కూల్లో చదివే పిల్లలు టీచర్ ఒకే రకంగా పాఠం చెప్తాడు. కొంతమందికి ఒక్క నిమిషంలోనే గ్రహించుకోగలుగుతారు, కొంతమంది వారం పొడుగున ఆ పాఠం చెప్పినా కూడా వాడి బుర్రకెక్కదు. ఇవన్నీ చెప్పడానికి చాలా మీరు వినటానికి బాగానే ఉన్నాయి. మరి ఇవన్నీ తొలగాలంటే, మనకు అనుకూలంగా మారాలంటే ఏం చెయ్యాలి అనేది ఒక చిన్న తంత్రం. చాలా చక్కని తంత్రం ఇది. ఇది పల్లెటూర్లకు వెళ్తే చాలా తొందరగా మనం మనం పూర్తి చేసుకోవచ్చు. ఏమీ లేదండి, కొబ్బరి తోటలోకి వెళ్ళాలి ఎప్పుడన్నా. అమావాస్య పౌర్ణమి తిథిలో కానీ, గురువారం కానీ, శుక్రవారం పూట కానీ ఎప్పుడన్నా కొబ్బరి తోటలోకి వెళ్ళాలి. చెట్టు పైనుంచి రాయిన కొబ్బరికాయలు ఉంటాయి. రాలిన అంటే పిందులు కూడా రాలుతాయి, లేతకాయలు రాలిపోతాయి, రోగం వచ్చి రాలొచ్చు. అవి కాదండి, చెట్టుపైనే కురిడిగా మారి పైనుంచి రాయిన కాయ కొబ్బరికాయ ఏది ఉంటుందో అది సేకరించి తెచ్చుకోవాలి. తెచ్చిన తర్వాత ఏం చేయాలో తెలుసా? కొబ్బరి పీసు మొత్తం తీసేయండి.
తీసేసి గుండ్రని బంతిలా చెయ్యాలి. ఒక చాకు తీసుకున్న మొత్తమే దాని మీద ఇంత పీసు కూడా లేకుండా శుభ్రంగా చేయండి. ప్రతి కొబ్బరికాయ కూడా మూడు నేత్రాలు ఉంటాయి, తెలుసు కదా. కొబ్బరికాయని మనం నారికేళము అన్నాం. కొబ్బరికాయలో నీళ్ళు ఎలాగొస్తాయో తెలియదు, ఎలా పోతాయో కూడా తెలియదు, చాలా విచిత్రం. అందుకనే లక్ష్మీదేవిని పోలుస్తారు. కొబ్బరి చెట్టు కాయలోకి నీళ్ళు ఎలాగొచ్చినాయో, కొబ్బరికాయల నుంచి ఎలా బయటకు పోయినాయో తెలియని రహస్యం అంటారు. లక్ష్మీదేవి వచ్చినప్పుడు అలాగే వస్తుంది, వెళ్ళేటప్పుడు కూడా చెప్పేలదు. కాబట్టి కొబ్బరికాయకున్న మూడు నేత్రాలలో ఒక నేత్రం మన కొబ్బరి నీళ్ళు తాగటానికి చాలా ఈజీగా ఒక ఒక ఊస పెట్టి పొడిస్తే చాలు, రంధ్రం పడుతుంది. ఆ రంధ్రాన్ని శుద్ధి చేసిన తర్వాత ఏం చేయాలో తెలుసా? దానిలో ఒక వంద గ్రాములు, యాభై గ్రాముల నుంచి వంద గ్రాములు పాదరసాన్ని నింపండి. నవరత్నాలు సంపాదించుకోండి. కొద్దిగా వెండి, బంగారం, ఇత్తడి, కంచు, రాగి, అష్టధాతులు, ఇనుము, ఈ ధాతువులన్నీ కూడా అందులో వేయండి, చిన్న చిన్న ముక్కలు. శాస్త్రాన్ని కొద్ది బంగారం, ఇదే బంగారం అనగానే మన గ్రాములు వేయాలని లేదు. వేసిన తర్వాత తేనె మైనం అని దొరుకుతుంది. సహజంగా విగ్రహాలకు నేత్రాలు కానీ బొట్లకు కానీ వాడేది తేనె మైనం. ఆ తేనె మైనాన్ని సంపాదించుకుని ఆ తేనె మైనంతో ఆ రంధ్రాన్ని పూర్తి చేయండి. కొబ్బరికాయను శుభ్రంగా పసుపు నీళ్ళతో కడగండి, పసుపుతో అలంకరించండి, కుంకుమతో బొట్లు పెట్టండి. పెట్టిన తర్వాత ఒక పట్టు వస్త్రం ఒకటి తీసుకోండి. ఎర్రని వస్త్రం కానీ, ఆకుపచ్చని వస్త్రం కానీ, వైట్ తెల్లని వస్త్రం కానీ, పట్టు వస్త్రాలు మాత్రమే పనిచేస్తాయి. సేకరించి ఆ కొబ్బరికాయని అందులో పెట్టి ఐదు రూపాయ బిళ్ళలు వేయండి. ఐదే ఐదు రూపాయల బిళ్ళలు వేసి మూట కట్టండి, దాన్ని చక్కగా బంధించండి. దాన్ని ఒక జనపనార ఉట్లో పెట్టండి. ఇది అంతా గురువారం రోజున జరిగితే మంచిది. దాన్ని ఉదయాన్నే మీరు మీ పూజా మందిరం పెట్టి లక్ష్మీదేవికి, లక్ష్మీనారాయణ ఇద్దరికి కూడా రకరకాల పుష్పాలతో అర్చన చేయండి. స్వామికి కొబ్బరికాయ కొట్టండి, ధూపదీప నైవేద్యాలు సమర్పించండి. ఆ రోజంతా దీపారాధన చేసిన కొబ్బరికాయ అక్కడే ఉంచి శుక్రవారం నాడు ఆ కొబ్బరికాయని మీరు తీసుకొచ్చి జనపనార బుట్టలో ఉన్న కొబ్బరికాయని బయట సింహద్వారం పైన వేలాడగట్టండి. ఏ ఇంటి దగ్గర ఆ కొబ్బరికాయ వేలాడబడి ఉంటుందో ఆ ఇంటికి తిరిగి ఆయుష్ వచ్చినట్టే. మూడు తరాలు పూర్తి చేసిన ఇంటికి కూడా ఇలాంటి కట్టి తిరిగి మళ్ళీ ఆయుష్ పొంది ఆ ఇంట్లో నివాసం ఉండి పుత్ర పౌత్రులతో బాగా అభివృద్ధి చెందిన ఫ్యామిలీస్ నేను చాలా చూశాను. ఏ ఇంటికి వాస్తు సరిగా లేదో ఈ కొబ్బరికాయ వేలాడితే చాలా ఆ ఇంటి వాస్తును అది కొబ్బరికాయ సరి చేస్తుంది. మనకి ఇప్పుడు వచ్చినటువంటి జియో రాడ్స్, జియోపతి రాడ్స్ తెచ్చుకుని పెట్టుకోమని చెప్తున్నాం ఇప్పుడు మేము. అంత రాడ్ కొనాలంటే మీరు నాలుగు వేల నుంచి దాదాపు పదిహేను ఇరవై వేలు యాభై వేలు కూడా ఉన్నాయి రాడ్స్. అంత ఖర్చు పెట్టుకోలేక ఇది చాలా చక్కని తంత్రం. పాదరసం కూడా లక్ష్మీ రూపమే, అది శివుని యొక్క వీర్యం అంటారు, లక్ష్మీప్రదమే. పాదరసం బుధుడికి సంకేతం, జ్ఞానానికి వృద్ధి. అందుకని ఆ కొబ్బరికాయ ఎక్కడైతే వేలాడగడుతామో ఆ ఇంట్లో ఉన్న పిల్లలు మంచి జ్ఞానవంతులు అవుతారు, చదువుపైన శ్రద్ధ కలుగుతుంది. వాళ్ళు పరీక్షకు వెళ్ళారంటే విజయమే తప్ప అపజయం అనేది వారు చవి చూడరు. వ్యాపారస్తులు ఇంట్లో ఉందనుకోండి, అబ్బా వ్యాపారంలో ఇంకా నేను చెప్పక్కర్లేదు, ఎంతో నైపుణ్యత పొంది పలు వ్యాపారాలు చేసి పలు విధంగా లాభాలు పొంది బహువిధంగా లాభాలు పొంది పలు రకాల వ్యాపారాలు మళ్ళీ కొత్తవి కూడా ప్రారంభం చేయడానికి అవకాశాలు ఉంటాయి.
ఏ ఇంట్లో ఆ కొబ్బరికాయ వేలాడబడే స్త్రీ ఉంటుందో ఆ స్త్రీ ఎప్పుడు కూడా సంతోషంగా ముఖంలో కళాకాంతులు కనపడుతుంటాయి. ఆమె ఎప్పుడు కూడా నిత్యం ఒక లక్ష్మిలాగే మహాలక్ష్మిలాగే కనపడుతుంది. అప్పటిదాకా ఆ ఇంట్లో దెబ్బలాడుకున్న వ్యక్తులు, ఒకరికొకరు శత్రువైన వ్యక్తులు మిత్రులుగా మారుతారు. అప్పుడు దాకా ఉమ్మడి కుటుంబం నుండి విడిపోయిన వ్యక్తులు అందరూ కూడా లేదు మనమంతా ఒకే కుటుంబంగా ఉందాం అనే జ్ఞానం కలిగి ఒకే కుటుంబంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈశాన్యంలో మాకు చాలా ఇది ఉందండి, ఎత్తుగా ఉంది, అసలు ఈశాన్యమే తెగిపోయింది, వాయువులో మరి వేరే మార్గం లేదని సెప్టిక్ ట్యాంక్ పెట్టవలసి వచ్చింది, ఆగ్నేయంలో మాకు ఒక పెద్ద రోడ్ సోల్ తగులుతుందో, లేదా దక్షిణంలో మాకు గుమ్మం ఉండటం వల్ల అపజయాలు కలుగుతున్నాయనో ప్రమాదాలు కలుగుతున్నాయనో, ఇలా రకరకాలుగా మన వాస్తు లోపాలు చెప్పేదానికి కూడా వాస్తును సరిచేసి ఎలాంటి లోపాలన్నా కూడా దీన్ని బంధించి మనకి పాజిటివ్ ఎనర్జీని కలిగిస్తుంది ఈ కొబ్బరికాయ. ఇది చాలా అద్భుతమైన తంత్రం ఇది. ఇలాంటిది మీరు ఆ కొబ్బరికాయని సేకరించడం ముఖ్యం. మీకు మీరుగా తోటలోకి వెళ్ళి సేకరించుకుంటే చాలా మంచిది. ఎవరో తెచ్చిన కొబ్బరికాయ అది కరెక్ట్ అయితే పనిచేస్తే, కరెక్ట్ కాకపోతే పని చేయకపోవచ్చు. లేదా మీకు తెలిసిన బంధువుల ద్వారా కానీ, మీకు తెలిసిన గురువుల ద్వారా కానీ, మీకు తెలిసిన సన్నిహితుల ద్వారా కానీ ఆ కొబ్బరికాయ తెప్పించుకుని నేను చెప్పిన పద్ధతిలో మీరు చేసుకుంటే చాలా అద్భుతం. దాదాపు ఒక్కసారి పెట్టిన కొబ్బరికాయ మినిమం థర్టీ ఇయర్స్ దాకా కూడా పనిచేయడానికి అవకాశం ఉంది. అయితే సాధ్యమైనంత మట్టికి కొత్తగా గృహప్రవేశం చేసే వాళ్ళు కూడా ఇటువంటి తీసి పెట్టుకుంటున్నారు, చాలా మంచిది. నూతన గృహంలో కూడా దిష్టిదోషం, నరఘోష, ప్రయోగ బాధలు ఉంటే కూడా ఇలాంటివి పోవటానికి అవకాశం ఉంటుంది. మెయిన్గా శత్రువులు మిత్రులు అవుతారు, నరఘోష శత్రుబాధలు అంటూ ఉండవు, ఐక్యత భావం కలిగి ఉంటారు, విద్యా విజయాలు చెప్పలేము ఇంకా. అలాగే వ్యాపార ప్రయత్నంలో సక్సెస్ అవుతుంటారు, ఉద్యోగ ప్రయత్నాలు బాగా ఫలించడానికి కూడా అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. కాబట్టి మీరు నేను చెప్పిన తంత్రం చెయ్యండి, చక్కని ఫలితాన్ని పొందండి. సేకరించుకుంటానికి మాత్రం నేను చెప్పిన పద్ధతులన్నీ ఉపయోగించుకోండి. నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. All the best. Me Atchi Reddy. నమస్తే.